ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ రాసుల వారికి అప్పుల బాధ నుంచి విముక్తి కలుగుతుంది, కొత్త ఇల్లు కొంటారు, మీ జీవితంలో సంతోషం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని శాసిస్తాయన్నది జ్యోతిశాస్త్రం మాట. ఇక ఇప్పుడు దేవగురువు బృహస్పతి కారణంగా మూడు రాసుల వారికి చాలా మంచి జరుగుతుంది. అప్పుల బాధ నుంచి విముక్తి కలుగుతుంది. ఈ రాసుల వాళ్ళు కొత్త ఇల్లు కొంటారు. ఆ రాసులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. బృహస్పతి తొమ్మిది గ్రహాలలో అత్యంత పవిత్రమైన గ్రహము. సంవత్సరానికి ఒకసారి తన రాశిని మార్చు మార్చుతాడు. రాశి మార్పు ఈ రాశి మార్పు అన్ని రాశుల వారిపై ప్రభావాన్ని చూపిస్తుంది. గురుగ్రహము సంపద, శ్రేయస్సు, సంతానం, వరం, వివాహం వీటికి బృహస్పతి కారణము. గటే గతేడాది మే ఒకటిన బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశికి మారాడు. ఏడాది పొడవునా ఒకే రాశి చక్రంలో ప్రయాణిస్తాడు. రెండు వేల ఇరవై ఐదులో తన స్థానాన్ని మార్చుకుంటాడు. అంతేకాదు, బృహస్పతి రోహిణీ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. బృహస్పతి ఈ సంచారము ఖచ్చితంగా అన్ని రాసులపై ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే దీని ద్వారా కొన్ని రాసులు రాజయోగాన్ని కలుగుతాయి. ఇది ఏ రాశి వారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు గురు నక్షత్రం సంచారము మీకు మంచి యోగాన్ని ఇస్తుంది. ఆర్థిక పరిస్థితిలో మంచి పురోగతి ఉంటుంది. కొత్త ఇల్లు, వాహనము కొనుగోలు చేసే అవకాశం ఉంది. ధనుసు రాశి. బృహస్పతి నక్షత్ర సంచారము మీకు మంచి యోగాన్ని ఇస్తుంది. మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. వ్యాపారములో మంచి లాభాలు పొందుతారు. పనిచేసే చోట సహోద్యోగులు మీకు అనుకూలంగా పనిచేస్తారు.
ఉమ్మడి వ్యాపారాలు మీకు మంచి విజయాన్ని అందిస్తాయి. మీరు చాలా విషయాలు నేర్చుకునే అవకాశము లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.